గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే, నేను మీ M V Reddy, law of attraction coach. చాలామంది నాకు ఫోన్లు చేసే నా వ్యూవర్స్ కానీ, చాలామంది తెలుసున్న వాళ్ళు కానీ అందరూ నన్ను అడిగేది ఏమిటి అంటే, మాస్టర్ మాకు చాలా ఈజీగా అయిపోవాలి రెమెడీ, మాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఆ అప్పులను తీసేసేటట్టుగా మంచి రెమెడీ చెప్పండి అని చెప్తూ ఉంటారు. నేను కూడా ఏవో చిన్న చిన్న వీడియోస్ చేస్తూ ఉంటాను. కానీ నిజానికి మీరు ఒకసారి ఆలోచించండి, మనిషికి అప్పులు ఎక్కువ ఎందుకు అవుతున్నాయి అంటే వారి జాతక ప్రభావంలో వారి మీద పడుతుంది. ఆ జాతక ప్రభావం వల్ల, వాళ్ళ జాతకంలో ఉన్న గ్రహాల వల్ల, గ్రహంలో ముఖ్యంగా కుజగ్రహం, కుజగ్రహం మీ జాతకంలో ఎక్కడుందో ఒక మంచి జ్యోతిష్యుడి చేత చూపించుకోండి. ఎందుకంటే మీ జాతకంలో రెండవ స్థానంలో కానీ, ఆరవ స్థానం, ఏడవ స్థానం, ఎనిమిదవ స్థానం, పన్నెండవ స్థానం, ఇలా కొన్ని స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తులు ఎక్కువగా రుణ బాధలు పడుతూ ఉంటారు. ఆ ఎక్కువ రుణ బాధలు ఉన్న వాళ్ళు కూడా సింపుల్గా చిన్న రెమెడీతోటి మా అప్పులన్నీ తీరిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. మీకు ఏదైనా చిన్న ఉదాహరణ తీసుకోండి, మీకు చిన్న దెబ్బ తగిలిందనుకోండి, చిన్న గీట్ లాంటిది, చిన్న స్క్రాచ్ ఏదైనా వస్తే ఓ బ్యాండేడ్ వేసో, లేకపోతే మన ఇంటి పక్కన ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక టీటీ ఇంజెక్షన్ చేయించుకుని మీరు ఆటోమేటిక్గా వంద రెండు వందల్లో దాన్ని పరిష్కారం తీసుకుంటారు. అలా కాకుండా ఏదైనా ఒక పెద్దది అనారోగ్యం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పెద్ద డాక్టర్ గారికి చూపించుకుంటారు. అలాగే మీకు అప్పులు ఉన్నప్పుడు ఆ అప్పులు తీర్చుకోవడానికి దానికి తగ్గ పరిహారాలు కూడా చేసుకోవాలి. నేను తమిళనాడులో కుంభకోణం దగ్గర ఒక గురువు గారు, ఆయన పేరు రెడ్డి గారు, ఆయన నాకు చెప్పిన రెమెడీ ఒక మూడు సంవత్సరాల క్రితం. ఆ రెమెడీసు వాటి వల్ల నేను నాకున్న కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడ్డాను. అందుకనే తర్వాత తర్వాత రోజుల్లో నేను ఎవరికి చెప్పినా కూడా ఒక మంచి రెమెడీ చెప్తాను. అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు అది మంగళవారం రోజున ఆరు వారాలు చేయాలి. అలాగే దాంతోపాటు లక్ష్మీ కుబేరుల యొక్క చిన్న పూజ కూడా ఉంటుంది, అది కూడా చేసుకోవాలి. ఇదన్నీ కూడా ఎవరి దగ్గరకు వెళ్ళి మీరు చేయించుకుంటాం కాదు, మీ ఇంటి దగ్గరే మీరే స్వయంగా చేసుకోవాలి. చేసుకున్నప్పుడు కొన్ని వారాల పాటు ఆ పరిహారాలను పాటించినప్పుడు మీకు ఖచ్చితంగా రుణ బాధలు అనేవి తొలగిపోతాయి. మీరు అక్కడి నుంచి మంచి ఆదాయ మార్గంలో పడతారు. కాబట్టి నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఏదో చిన్న రెమెడీ ఫలానా గురువు గారు చెప్పారు, ఫలానా ఎంవి రెడ్డి గారు చెప్పారు అని చెప్పేసి ఆ రెమెడీస్ని పాటించండి. పాటించొద్దని నేను అంటలేదు, కానీ పెద్ద అప్పు ఉన్నప్పుడు పెద్ద పరిహారమే చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితంలో ఆ రుణాలు అనేవి తీరుతాయి. అందుకని నేను చెప్పేది ఏమిటి అంటే, తమిళనాడు ప్రాంతంలో ఒక పూజ చాలా ఫేమస్. కానీ దానికి ఉండే విధి వినా విధి విధానాలు, దానికి ఉపయోగించే పూజా ద్రవ్యాలు ప్రత్యేకించి వాటితో మనం చేసుకోవాలి. మీరు నన్ను ఒకసారి ఫోన్ అపాయింట్మెంట్లో నా అపాయింట్మెంట్ చేసుకుని ఒకసారి ఫోన్లో కన్సల్ట్ చేసినట్టయితే మీకు అవన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. మీరు దాంతో మీ ఇంటి వద్దే చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మీరు పరిపూర్ణంగా ఒక ఆరు వారాల పాటు కానీ, అది ఆరు రోజుల పాటు కానీ, లేదు మీకు అప్పులు బాగా ఎక్కువగా ఉన్నాయి, అవి ఎక్కువగా ఉన్నప్పుడు వాటి ద్వారా ఆ పరిహారం ద్వారా మీరు ఖచ్చితంగా దాన్ని మీరు సాధించగలరు. ఎలా సాధించగలరు అంటే మీ అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి. తద్వారా రేపు అన్న రోజున మీరు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి, మంచి ఆదాయాన్ని మీరు ఎర్న్ చేస్తూ ఉంటారు. నేను నా వ్యూవర్స్కి కానీ నన్ను ఫాలో అయ్యే వ్యక్తులకు కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు అప్పులు ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న రెమెడీస్ తోటి అక్కడతోటి ఆగిపోకండి. మీకు ఏదైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో ఆ ఇబ్బందికర పరిస్థితి ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా వందలో కనీసం ఒక యాభై మందికి ఎక్కువగా ఈ రుణ బాధలు అనేటువంటివి ఉంటున్నాయి. ఆ రుణ బాధలు తీరడానికి మీరు కుజగ్రహానికి కొద్దిగా ఏమన్నా దానాలు లాంటివి ఉంటే చేసుకుని అక్కడి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠి విళక్కు పూజ చేసుకోండి. షష్ఠి విళక్కుతోటి పూజ చేసుకోండి. స్కంద పూజను జరపండి. మీరు మీరు అనుకున్నది సాధించగలరు. మీ జీవితంలో ఉన్న అప్పులన్నింటినీ తీసివేయగలరు. ఒకటి మీకు లక్ష రూపాయలు అప్పు ఉండొచ్చు, పది లక్షలు ఉండొచ్చు, యాభై లక్షలు ఉండొచ్చు, కోటి రూపాయలు అప్పు ఉండొచ్చు. కానీ మీరు చేసే పరిహారం మీరు పెద్ద అప్పుకి పెద్ద పరిహారమే చేసుకోవాలి. చిన్న అప్పుకైతే ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ సరిపోతాయి. కానీ మీకు మీ రుణ బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పాదాలు పట్టుకోండి, ఆయన స్కంద పూజ చేయండి. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి, మీ రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఈ షష్ఠి విళక్కుతోటి స్కంద పూజ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. కానీ దానికి ఒక విధి విధానాలు, ఒక వాటికి ఉపయోగించే సామాగ్రి, పూజా సామాగ్రి సపరేట్గా ఉంటుంది. మీకు ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది చూడండి, ఆ షష్ఠి విళక్కు దాన్ని తీసుకుని చేయాలి. అలాగే దానికి విధి విధానం కూడా వేరుగా ఉంటుంది, వాటికి ఉపయోగించే ద్రవ్యాలు కూడా వేరుగా ఉంటాయి. యూట్యూబ్లో చేసుకునే పూ చూసి చేసే పూజ అయితే కాదు ఇది. ఖచ్చితంగా ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి దగ్గర మనం అది తెలుసుకుని దాన్ని పూజ చేయడం ద్వారా మనకున్న రుణ బాధలన్నింటి నుంచి మనం బయటపడవచ్చు. అందుకు నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఫోన్ అపాయింట్మెంట్లో నన్ను సంప్రదించినప్పుడు నేను ఖచ్చితంగా పూజా విధానం అంతా కూడా నేను చెప్తాను. మీరు దాంతో మీరు ఒక ఆరు వారాల పాటు చేర్చోండి. ఆటోమేటిక్గా ఒక ఐస్ కరిగినట్టుగా ఒక కొండలాంటి మీ అప్పంతా కూడా కరిగిపోతుంది. దాంతో మీ ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదాలు పట్టుకోండి, ఆ స్కంద పూజ చేయండి. ఇది నేనేదో సృష్టించింది కాదు, మరేమీ కాదు, పెద్ద పెద్ద ఋషులు వంటి వారు చెప్పిందే. ఇది తమిళనాడు ప్రాంతంలో చాలా ఫేమస్. కానీ అయితే తమిళనాడు ప్రాంతంలో ఒక్కొక్కళ్ళ విధి విధానం ఒక్కో రకంగా ఉంది. నాకు ఆ రెడ్డియార్ గారు చెప్పిన రెమెడీసు, ఆ రెడ్డియార్ గారు చెప్పిన ఈ పూజా విధానం నా జీవితానికి బాగా పనికొచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలి. మీకున్న రుణ బాధలన్నీ తొలగిపోవాలి. మీకున్న అప్పులన్నీ కూడా చాలా కొద్ది కాలంలోనే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు అన్నీ తీరిపోతాయి. ఎందుకంటే జీవితం అనేది ఎప్పుడూ టెన్షన్స్ తోటి ఉండకూడదు. జీవితంలో టెన్షన్ ఒక భాగం తప్ప జీవితం అంతా టెన్షన్స్ తోటి ఉండకూడదు. కాబట్టి ఎన్నో జన్మల తర్వాత మనకు వచ్చింది మానవ జన్మ ఇది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి అనేవాడు ఒక్కడికే తెలివితేటలు ఉంటాయి, వాక్ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. నేను ఒక గురువుగా మీకు చెప్పేది ఏంటి అంటే, షష్ఠి విళక్కు అనేది మీరు చేసుకోండి. అది యూట్యూబ్లో చేసి తప్పుగా అలాగా ఇలాగా చేయొద్దు. దాని విధి విధానాలు ఉంటాయి, దానికి దాని ప్రకారం చేసుకోండి. మీకు తెలుసుండి చేసుకుంటే అంతకన్నా కావాల్సిందేమీ లేదు. ఒకవేళ మీకు తెలియకపోతే ఆ విధి విధానాలన్నీ ఒకసారి ఫోన్ అపాయింట్మెంట్లో ఒకసారి కన్సల్టేషన్ చేసుకోండి. ఒకసారి మీరు కన్సల్ట్ అయిన తర్వాత మీకు దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకే తెలిసిపోతుంది. షష్ఠి విళక్కు పూజ మీ జీవితానికి ఒక మంచి టర్నింగ్ పాయింట్ అవుతుంది. Thank you so much. మన Dhana Sutra యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గంట సింబల్ మీరు టచ్ చేసినప్పుడు మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి.